Ghmc సర్కిల్ 5లో సిటీ టౌన్ ప్లానింగ్ లో ఇంటి దొంగలు. సరిత మేడం అక్రమ నిర్మాణాన్ని సీజ్ చేయండి. సరిత మేడం ఎందుకు సీజ్ చేస్తుంది? సరిత మేడం ఎట్లా సీజ్ చేస్తుంది? చేయదు కదా. ఆమెకు ఆదాయం వస్తుంది, వాళ్ళు ప్రభుత్వం నాశనం అయితే ఏంది, మందికి ఏమైతే నాకేంది, నాకు ఆమ్దాన్ వస్తుందా లేదా అని చూసుకుంటది. ఎట్లా సీజ్ చేస్తుంది సార్? పైసలు ముట్టినాక ఎట్లా సీజ్ చేస్తుంది? బడా బాబులకు కొమ్ము కాస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు, నోటీసులు జారీ అంటూ అధికారుల మీనమేషాలు, కమిషన్ల కక్కుర్తి, అక్రమార్కుల వికృతి. నోటీసులు లెక్క చేయకుండా కొనసాగుతున్న అక్రమ నిర్మాణం, నామమాత్రంగా న్యాక్ ఇంజనీర్లు, రెసిడెన్షియల్ అనుమతులు, కమర్షియల్ నిర్మాణం, అక్రమంగా సెల్లార్, అదనపు అంతస్తుల కట్టడాలు. Ghmc కమిషనర్ సాబ్ జరా నజర్ రఖో సాబ్. Ghmc కమిషనర్ గారు, ఇగో మన పనితనం, టౌన్ ప్లానింగ్ అధికారుల పనితనం, ఉన్నటువంటి అవినీతి అధికారుల పనితనం వల్ల ఇగో రాష్ట్రానికి ఎంత ఆదాయం గండిపడుతుందో ఒకసారి చూసుకోవాలి కలెక్టర్ గారు, అదేవిధంగా Ghmc కమిషనర్ గారు. ఈనాడు Ghmc పరిధిలో ఏ విధంగా కన్స్ట్రక్షన్స్ ఇల్లీగల్ గా నడుస్తున్నాయి మేము చూపిస్తాము. ఏ విధంగా యాక్షన్ తీసుకుంటారో చూపిరు మీరు. యాక్షన్ ఎవరి మీద తీసుకుంటారా సార్ మీరు? అసలు నామ మాత్రంగా ఏదో తూతు మంత్రంగా సస్పెండ్ అంటారు, 2 రోజులు ఇది చేస్తారు కథం, మళ్ళీ ఏదో ఒక దగ్గర పోవాలి, జొర్రాలే కథం. ఇవే దందనా లేకపోతే మన రాష్ట్రానికి ఏమైనా తీసుకొచ్చేది ఉందా మీరు అసలు? ఖచ్చితంగా ఈనాడు వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఈనాడు ఇష్టం వచ్చినట్టు ఏది రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకుంటారు, కమర్షియల్ బిల్డింగ్లు లేపుతుంటారు, షట్టర్లకు పర్మిషన్ ఓడిస్తారు, సెల్లార్లకు పర్మిషన్ ఏడికెళ్ళి వస్తున్నాయి, ఎట్లా కడుతున్నారు? టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? సో ఖచ్చితంగా వీళ్ళందరి మీద ఒకసారి మేము మంచి ప్రోగ్రామ్ చేస్తాము. ఈనాడు హైదరాబాద్ వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని కోట్ల రూపాయలు నష్టం వాటిల్లుతుందో మేము మంచి ప్రోగ్రామ్ సిద్ధం చేసినాము. ఖచ్చితంగా అందరి ముంగట పెడతాము. ఈనాడు అధికారుల పనితనం ఎట్లుందో మేము చూపిస్తాము. మా పత్రిక ద్వారా, మా ఛానళ్ళ ద్వారా మేము చూపిస్తాము. మీరు నిద్రపోరు మంచిగా. ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకోపోతాం. మీరు ఎట్లా పని చేస్తారో, మీ పనితనం ఏందో, మీ అవినీతి దందా ఏ విధంగా నడిపిస్తుందో, మూడు పూలు ఆరు కాయల లెక్క నడుస్తుంది అనుకుంటారు. కానీ మీ సంపద ఏదుందో, మీ అక్రమ సంపదను ఎట్లా బయటికి తీయాలో మేము అట్లా బయటికి తీపిస్తాము. ఎక్కడెక్కడ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఎవరెవరికి ఎంత ఇచ్చారని చెప్పేసి చెప్పిస్తాం. అప్పుడు చక్కగా అవుతారు మీరు. ఇక చూడు ఎట్లా కన్స్ట్రక్షన్లు చూడు ఈడ. పట్టణాల విస్తరణలో పట్టణ ప్రణాళిక, టౌన్ ప్లానింగ్ విభాగం అనేది ప్రధాన పాత్ర. ప్రధాన పాత్ర అంటే పైసలు తీసుకుంటున్నానే ప్రధాన పాత్ర వాళ్ళది, కానీ ఎట్లన్నా కట్టుకొని ఇక సెట్ బ్యాక్లు ఉండయి, ఓ పర్మిషన్లు ఉండయి. ఖచ్చితంగా ఈ టౌన్ ప్లానింగ్ అధికారుల కథ ఏంది, ఉన్నటువంటి మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి అధికారుల కథ ఏందో మేము తీసుకొచ్చి బయట పెడతాం.